ఎమ్మెల్యే అయితే ప్రస్తుతం ఇక్కడ రావడం జరిగింది.
ఒక నిమిషం సార్, క్రైస్తవుల మీడియా సార్ ఇది.
ఇక్కడ ఉన్నటువంటి మాట్లాడుతున్న
క్రైస్తవ మీడియా. రెండు ప్రశ్నలు అంతే సార్. అంటే ఈ ఈ మధ్య కాలంలో రాధా మనోహర్ దాస్ అని కావచ్చు, ఇంకా రకరకాలైన వ్యక్తులు మత సామరస్యం అనేది చెడిపోతుంది.
అదే కదండి దాని గురించి ఇష్యూ.
మత సామరస్యం అనేది చెడిపోయి చాలా భయంకరంగా దాడులు జరుగుతున్నాయి. దీని మీద ప్రభు మరి ప్రభుత్వం ఎందుకు బట్టి చర్యలు తీసుకోవట్లేదు? అది క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ఒకళ్ళ విశ్వాసాలను కించపరిచేలాగా బహిరంగంగా జరుగుతున్నా ఎందుకు స్పందించ
ఇది మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాంట్లో అధికంగా విశ్వసించేవాడిని, నమ్మేవాడిని నేను. ప్రతి సంవత్సరం కూడా నగరంలో ఉన్న ప్రముఖమైన పాస్టర్స్తో పిలిచి గ్రాండ్ క్రిస్మస్ నేను నా సొంత డబ్బులతో పెట్టుకునే వ్యక్తిని. అలాంటి కార్యక్రమాలు చేస్తాను. లెంట్ సీజన్లోని మా నా కాశీ నవీన్ గారితో పదకొండు రోజులు ఉపవాసంలో ఉంటాను నేను కూడా. కాబట్టి ఆ మతాన్ని విశ్వసిస్తేనే కదా నేను చేసేవాడిని అవుతాను. కానీ మీరు చెప్తున్న ఆ రాధా మనోహర్ అతను ఏంటంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. నేనే తోపుని, నేనే తురుమును అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నువ్వు గౌరవించు, నేను ఇది వేసుకున్నాను, గౌరవిస్తున్నాను, అలాగే ఎదుటి వాళ్ళని కూడా గౌరవించాలి. అప్పుడే నువ్వు మనిషి అవుతావు. చర్యలు తీసుకున్నారు. ఎస్పీ గారు కేసు కట్టానంటున్నారు. కాదు, కేసు కట్టడంతో పాటు అతని ట్రాక్ రికార్డు కూడా, గతంలో ఆయన ఏం పోస్టులు పెట్టారన్న దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్గా ఆయన వల్ల కానీ అలాంటి వారి వల్ల కానీ ఈ రాష్ట్రంలోని ఏ విధమైన మతాల మధ్యన సమస్య అనేది లేవనెత్తకుండా చేయవలసిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా చేస్తాం, నమ్మండి. ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తాం. అందరూ ఎమోషన్ తోటి ఉన్నారు, బాధతో ఉన్నారు. నేను అక్కడి నుంచి వస్తా ఉంటే మండుతా ఉంది, కాలుతా ఉంది. కానీ నేను ఒకటే అనుకున్నాను, లేదు తమ్ముళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ఇది తప్పించుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు, నేను సమాధానం చెప్పే వెళ్తాను. ఎందుకంటే మన వైపు తప్పు లేనిది లేనప్పుడు చెప్పాలి. కానీ డిపార్ట్మెంట్ కూడా వెంటనే దీన్ని తీసుకుని దీన్ని నిర్ధారించేస్తే రేపు మనకు కొన్ని ఫైండింగ్స్ వచ్చినప్పుడు తప్పు పడతారు. కాబట్టి క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేసి డిపార్ట్మెంట్ వారు వెరీ ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు. క్లియర్ ఇన్వెస్టిగేషన్ అవుతుంది. రాజకీయంగా ఎవరు చెయ్యొద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. రాజకీయంగా వద్దు.
ఇది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి వివరాలు చాలా మంది కోరుకుంటున్నారు. ఎందుకని ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏం జరిగింది అనేది చెప్పడానికి ఇంతవరకు వెనకాడడానికి sir?
నిన్న Accident అనుకున్నాం, కొన్ని ఫైండింగ్స్ తోటి ఆ సెక్షన్ ఒకటి సస్పీషియస్ డెత్ కింద మళ్ళీ కట్టారు. యాక్సిడెంటల్ డెత్ అని కట్టలా, సస్పీషియస్ డెత్ అని కట్టారు. ఇంకా ఏమైనా వచ్చితే దాన్ని బేస్ చేసుకొని మాట్లాడలే. కానీ ఇప్పుడు ఆవేశంలో ఉన్నారు, ఆవేదనతో ఉన్నప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు. ఒక ఒక గౌరవమైన బాధ్యత కలిగిన ఉన్నతాధికారులు అన్నిటికీ అవగాహన చేసుకొని మాట్లాడాలన్న ఉద్దేశంతో ఎస్పీ గారు టైం తీసుకున్నారు. ఫస్ట్ మనం యాక్సిడెంట్ అనుకున్నాం, తర్వాత ఫైండింగ్స్ చూసి మనకి అనుమానం వచ్చింది కాబట్టి సస్పీషియస్ డెత్ కింద సెక్షన్స్ మార్చారు మార్చారు. ఇంకా ఏదైనా ఉంటే ఫైండింగ్స్ అన్నిటిని కన్సాలిడేట్ చేసుకొని మాట్లాడాలన్న ఆలోచనతో ఆగారే కానీ వేరే దురుద్దేశం అయితే లేదు, నమ్మండి.
Thank you sir, thank you.
అమ్మా.